Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఈ జూబ్లీహిల్స్ ఓటర్ల అభిప్రాయం ఏంటి? అసలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి గెలుస్తారా, లేదా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారా, లేదా బీజేపీ అభ్యర్థి గెలుస్తారా అనే అభిప్రాయాన్ని చాలామంది రకరకాలైనటువంటి ఆరోపణలు, అభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఈ జూబ్లీహిల్స్ ఓటర్ల అభిప్రాయం ఏంటి, ఏ పార్టీ గెలుస్తుంది అనేది కూడా ప్రస్తుతం కొన్ని సర్వే సంస్థలు తెలుపుతున్న దాని ప్రకారంగా ఎక్కువగా ఎక్కువ సర్వే సంస్థలు ఏ పార్టీ గెలుస్తుంది అనే దానికి సంబంధించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ఆధారంగా ప్రజల యొక్క నాడిని బట్టి మీకు ఈ వీడియోని తెలియజేస్తాను. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలు ఎంతో దూరం లేదు, సమయం దగ్గర పడుతుంది. పదకొండవ తేదీన పోలింగ్ జరుగుతుండగా పద్నాలుగవ తేదీన కూడా మనకు ఫలితాలు వెలువడతాయి. కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్, బీఆర్ఎస్ తరఫున కూడా మాగంటి సునీత గారు, బీజేపీ తరఫున దీపక్ రెడ్డి అయితే పోటీ చేస్తున్నారు ఈ నియోజకవర్గంలో. అంటే రోజు రోజుకి మీడియా సొంత సర్వే పేరుతో కూడా ఫలితాలు అయితే ప్రకటిస్తుంది. ఒక మీడియా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తే మరొక మీడియా అయితే బీఆర్ఎస్ గెలుస్తుంది అనేది కూడా ఇక్కడ చెప్తున్నారు. దీంతో ఎవరు సర్వేలు నమ్మాలో అర్థం కాక ప్రజలంతా కూడా చాలామంది అయోమయంలో ఉంటారు. వాస్తవానికి ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నటువంటి హడావిడి మాత్రం లేదు. పోలింగ్ శాతం కూడా అంత అత్యంత తక్కువ నమోదయ్యేటువంటి అవకాశం ఉందనేసి ఒక అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది. ముఖ్యంగా మజ్లీస్ తరఫున రెండవ స్థానంలో పోలింగ్ శాతం, అంటే ఇక్కడ పోలింగ్ శాతంలో కూడా మనం తక్కువగా నమోదయ్యేటువంటి అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీ అవకాశం ఉంటుందనేది కూడా చెప్తుంది. అయితే telugu అంటే తెలుగులోని కొన్ని ప్రధానమైనటువంటి మీడియా సంస్థలు జూబ్లీ హిల్స్లో ఓటర్ల మనోగతాన్ని తెలుసుకునేందుకు కూడా అంతర్గతంగా సర్వేలు నిర్వహించింది. ఈ సంస్థలు ఫలి అంటే ఫలితాలను కూడా బయటకు ప్రకటించావు అంటే ప్రకటించవు, కానీ పరిస్థితి ఎలా ఉందనేది కూడా తెలుసుకునేందుకు సొంత సర్వేలు కూడా నిర్వహించుకుంటుంటాయి. ఇక్కడ ఓటర్ల మనోగతం ప్రకారం కాంగ్రెస్ పార్టీ మొగ్గు ఉంటుందని కూడా వాళ్ళైతే చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నటువంటి నవీన్ యాదవ్ గతంలో మజ్లీస్ తరఫున పోటీ చేసి రెండు స్థానాలు కూడా నిలిచారు. ఇప్పుడు మజ్లీస్ కోరిక మేరకే రేవంత్ రెడ్డి నవీన్ను ఎంపిక చేశారు. కాబట్టి ఇక్కడ సెటిలర్ల ఓట్ల కోసం మైత్రివనం చౌరాస్తాలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట ఇవ్వడం, మజ్లీస్ ఓటింగు కాంగ్రెస్ వైపు మళ్లిస్తారని కూడా అక్బరుద్దీన్ ఓవైసీ మాట ఇవ్వడం, సహజంగా పడే కాంగ్రెస్ ఓట్లు కలుపుకొని ఆ పార్టీకి కొంత మొగ్గు చూపేటువంటి అవకాశం ఉందని, కాబట్టి మాగంటి సునీత భర్త మరణించడంతో పోటీ చేయడం, అందుకు మహిళకు కొంత సానుభూతి ఓట్లు పడేటువంటి అవకాశం ఉందని, అలాగే హైదరాబాద్ను రేవంత్ రెడ్డి ఏం అభివృద్ధి చేయలేకపోయాడంటూ కూడా కేటీఆర్ ప్రచారం చేయడం లాంటివి కూడా ఇక్కడ కొంత కలిసి వస్తాయి. కాబట్టి అది కొంత భారత రాష్ట్ర అంటే బీఆర్ఎస్ పార్టీకి ఆ రకంగా భావిస్తుంది. చివరికి ప్రధాన మీడియా ఛానల్లో కూడా సర్వేలో కూడా ఎక్కువగా కాంగ్రెసే గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ ప్రజల అభిప్రాయం ఓటింగ్ శాతము తక్కువైనా కానీ గతంలో కూడా రాజకీయంగాను కొన్ని సేవా కార్యక్రమాలుగాను అటు నవీన్ ప్రజలతో మమేకమై ఉన్నారు. ఇక్కడ మాగంటి సునీత గారు భర్త మరణం తర్వాత సానుభూతి ఓట్లు పడేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ పోటాపోటీగా జరిగేటువంటి ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.